Hi viewers, Kiran Abbavaram ఇతను రాజాగారు రాణివారు సినిమాతో హీరోగా పరిచయమైన, అంతకుముందు బోల్డ్ షార్ట్ ఫిల్మ్స్ చాలా బాగా పరిచయం అందరికి కూడా. ఇప్పటికీ ఇతను ఎవరైనా చూస్తే అరే మన ఫ్రెండ్ రా, అరే మన పక్క ఇంటి అబ్బాయిరా, అరే మన సీనియర్ రా, మన జూనియర్ రా అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే చాలా నేచురల్గా ఉండేది యాక్టింగ్ అంతా కూడా. ఇప్పుడు కా అనే ఒక మూవీకి సంబంధించి ప్రమోషన్ యాక్టివిటీస్ నడుస్తుంది. ఈ వేలో ఒక సాంగ్లు ఏవి ఇచ్చున్నారు, దానికి మంచి రెస్పాన్స్ వస్తుంది. దాంతో ఒక వీడియో చిన్నది రిలీజ్ చేసాడు ఇతను. ఏమని నిన్న రిలీజ్ చేసినట్టున్నాడు. ఎల్లుండే నా నిన్న ఈరోజు సారీ ఈరోజు ఎల్లుండే నా పెళ్లి జరగబోతుంది. సో ఈ మూమెంట్లో ఇటువంటి హ్యాపీనెస్ నాకు కలగటం చాలా ఆనందంగా ఉంది. మెయిన్గా నాకు మొదటి నుంచి కూడా మంచి మంచి పాటలు ఇవ్వటం కానీ, మంచి మంచి మ్యూజిక్ ఇవ్వటం కానీ, పాడటం విషయంలో కానీ ఒక టీం నాతో వెన్నంటూ ఉంటూ ఉంటారు, అన్ని సినిమాలు పనిచేస్తుంటారు. చాలా సంతోషం అని చెప్తూ ప్రేక్షకులు కూడా thanks చెప్తూ, వాస్తవానికి అతను Chiranjeevi అభిమాని. Chiranjeevi గారి బర్త్డే రేపు ఆగస్టు ఇరవై రెండు. మరి ముహూర్తాలు ఎలా కుదిరాయో, ఇతను కావాలని పెట్టుకున్నాడో తెలియదు కానీ రహస్య ఘోరక్ రాజాగారు రాణివారి సినిమాలో పరిచయమైన అమ్మాయి. అప్పటి నుంచి ఇద్దరి మధ్య పరిచయం, స్నేహం, ప్రేమ. ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారు రేపు ఆగస్టు ఇరవై రెండు. ఎక్కడ? కర్ణాటకలోని కూర్గులో. ఈ రహస్య ఘోరక్ యొక్క బంధువులు రిమైండ్ చాలామంది అక్కడే ఉంటారంట. సో పెళ్లి ఇప్పుడు అక్కడే ప్లాన్ చేశారు. కూర్గుల వివాహం ఆగస్ట్ ఇరవై రెండు Chiranjeevi యొక్క జన్మదినం సందర్భంగా ముహూర్తం పెట్టుకున్నారు. సో లైఫ్ లాంగ్ ఉండే బెస్ట్ మెమరీ అంటే అనుకోవచ్చు ఈ పిల్లాడికి సంబంధించి. పిల్లాడు ఏముంది నాకు చిన్నాడని అలా అన్నా, ఓకేనా? ఇక అతను కూడా సంతోషాన్ని నెక్స్ట్ వీడియోలో అటాచ్ చేస్తాను, చూడండి.
అందరికీ నమస్కారం. ఆ, నిన్న రిలీజ్ అయిన కా మూవీ నుంచి వరల్డ్ ఆఫ్ వాసుదేవ్ అనే సాంగ్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నా పాటలన్నిటికీ ఎప్పుడు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చేవాళ్ళు, కానీ ఈ సాంగ్ చాలా స్పెషల్. ముందుగా మ్యూజిక్ డైరెక్టర్ శామ్ సిఎస్ గారికి thank you so much sir, ఇంత మంచి సాంగ్ నాకు కంపోజ్ చేసినందుకు. అలాగే లిరిసిస్ట్ శనపాటి భరద్వాజ్ పాత్రుడు, నా స్నేహితుడు, నా షార్ట్ ఫిలిమ్స్ నుంచి ఇప్పటిదాకా ఆ, నాకు చాలా మంచి పాటలు ఆ, రాశారు. దీంట్లో అప్పుడెప్పుడో రాజావారు రాణి గారిలో ఫోర్ ఇయర్స్ బ్యాక్ రాజావారు రాణి గారు ఏదో రోజు ఒకటవుతారు అని రాశారు. మళ్ళీ దీంట్లో ఆ, రేపో ఎల్లుండో రాణి గుండెల్లో దర్జాగా నేనుంటా రాజా హోదాలో అని రాశారు. ఎల్లుండే నా పెళ్ళి కూడా. Thank you Bharadwaj, ఇంత మంచి లిరిక్స్ రాసినందుకు. అండ్ నాకు తెలుసు చాలా స్పెషల్గా రాస్తాను నాకు ఎప్పుడు. అలాగే కపిలన్ గారికి thank you sir, నాకు మీరు పాడిన పాటలన్నీ హేలీ పాట కానీ, వినరో భాగ్యం విష్ణు కథలో పాట కానీ, ఇది చాలా special. Thank you Kapilan sir. అలాగే మా డైరెక్టర్స్కి Sujith and Sandeep bro, thank you. ఇంత మంచి సిచ్యువేషన్స్ అవన్నీ. ముఖ్యంగా నా మా ప్రొడ్యూసర్ గోపాల్ కృష్ణారెడ్డి గారికి ఇంత అన్ని విధాలా ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. ప్రతి ఒక్కరికి సాంగ్కి ఇంత మంచి రెస్పాన్స్ వచ్చినందుకు. ఖచ్చితంగా రాబోయే పాటలు కూడా మీకు చాలా బాగుంటాయి. But this song is very special. విన్నప్పుడే మా టీం అందరం చాలా ఎగ్జైట్ అయ్యాం. ఇది చాలా సోల్ఫుల్ సాంగ్, చాలా రోజులు గుర్తుంటుందని మేము అందరం ఫీల్ అయ్యాం. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. వినగా వినగా మళ్ళీ నచ్చే పాట ఇది. Thank you అందరికీ, thank you so much.